క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న టాటా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ప్లేయర్ వేలానికి రంగం సిద్ధమైంది. ఈసారి జరగబోయేది మెగా వేలం కాదు, మినీ వేలం. డిసెంబర్ పదహారున అబుదాబి వేదికగా ఈ వేలం జరగనుంది. భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఆర్టీఎం కార్డు నిబంధన, వేలం ప్రక్రియ, ఆటగాళ్ల జాబితా ఆసక్తిని పెంచుతున్నాయి. అధికారికంగా విడుదల చేసిన సమాచారం ప్రకారం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలం కోసం మొత్తం పదమూడు వందల తొంభై మంది ఆటగాళ్లు రిజిస్టర్ చేసుకున్నారు. తుది జాబితాను మూడు వందల యాభై మందికి కుదించారు. ఇందులో రెండు వందల నలభై మంది భారత ఆటగాళ్లుండగా నూట పది మంది విదేశీ ఆటగాళ్లున్నారు. ఫ్రాంచైజీలు తమ జట్లను బలోపేతం చేసుకోవడానికి మొత్తం డెబ్బై ఏడు ఖాళీలను భర్తీ చేసుకోవాల్సి ఉంది. ఇందులో ముప్పై ఒక్క స్థానాలు విదేశీ ఆటగాళ్ల కోసం కేటాయించారు. ముఖ్యంగా అత్యధిక రిజర్వ్ ధర అయిన రెండు కోట్ల విభాగంలో నలభై మంది ఆటగాళ్లు తమ ప్లేయర్లను నమోదు చేసుకున్నారు. ఐపీఎల్ వేలంలో తరచుగా వినిపించే పదం రైట్ టు మ్యాచ్ కార్డ్. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో ఫ్రాంచైజీలకు ఆర్టీఎం కార్డు ఉపయోగించే అవకాశం లేదు. నియమాల ప్రకారం జట్లు తాము విడుదల చేసిన ఆటగాడిని మళ్లీ దక్కించుకోవడానికి ఈ కార్డును కేవలం మెగా వేలంలోనే ఉపయోగించుకోగలవు. మినీ వేలంలో ఈ వెసులుబాటు ఉండదు. ఆర్టీఎం కార్డు చరిత్రను పరిశీలిస్తే దీనిని గతంలో ఐపీఎల్ రెండు వేల పద్నాలుగు మెగా వేలానికి ముందు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది మెగా వేలంలో కూడా కొనసాగించారు. కానీ రెండు వేల ఇరవై రెండు సీజన్ ముందు దీనిని తొలగించారు. ఐపీఎల్ వేలంలో యాక్సిలరేటెడ్ ఆక్షన్ అనేది చివరి దశ. జట్లు తమ ప్రధాన ఆటగాళ్లను ఎంపిక చేసుకున్న తర్వాత మిగిలిన ఖాళీలను వేగంగా భర్తీ చేయడానికి ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. ఇది ప్రారంభమయ్యే ముందు ఫ్రాంచైజీలు తాము ఆసక్తిగా ఉన్న అమ్ముడుపోని ఆటగాళ్ల జాబితాను సమర్పిస్తాయి. కేవలం ఆ పేర్లను మాత్రమే ఈ రౌండ్లో పిలుస్తారు. ఈ దశలో బిడ్డింగ్ చాలా వేగంగా జరుగుతుంది. ఆటగాడి పేరు పిలిచిన వెంటనే బిడ్ రాకపోతే వారిని అమ్ముడుపోని వారిగా ప్రకటిస్తారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంలో మొదటి నుంచి డెబ్బై మంది ఆటగాళ్ల వేలంలో పూర్తయ్యాక ఈ యాక్సిలరేటెడ్ రౌండ్ మొదలవుతుంది. ఇది కేవలం సమయాన్ని ఆదా చేసే ప్రక్రియ మాత్రమే తప్ప బేస్ ప్రైస్ లేదా ఇతర నిబంధనలతో ఎలాంటి మార్పు ఉండదు. ఈసారి ఐపీఎల్ వేలంలో యువ ప్రతిభకు పెద్దపీట వేశారు. షార్ట్ లిస్ట్ చేసిన మూడు వందల యాభై మందిలో రెండు వందల ఇరవై నాలుగు మంది అన్క్యాప్డ్ జాతీయ జట్టుకు ఆడని భారతీయ ప్లేయర్లు ఉన్నారు.